నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. రైతు ప్రదర్శన క్షేత్రం జీనెక్స్ సీడ్స్ వారి హైబ్రిడ్ మొక్కజొన్న జిఎస్ సెవెన్ ఎయిటీ నైన్ అనే రకమును రైతు పేరు రాముడు, గ్రామం అమరవాయి, మండలం మల్దకల్, జిల్లా Jogulamba Gadwal. G S seven eight nine అనే రకమును రెండు ఎకరంల పొలంలో సాగు చేశాడు. దిగుబడి ఒక ఎకరంకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడి వస్తుందని మార్కెటింగ్ ఆఫీసర్ కోటేశ్వరరెడ్డి తెలియజేశారు. ఇక్కడికి వచ్చినటువంటి రైతులు అందరూ కూడా ఇటువంటి రకం కావాలని కోరారు. డిస్ట్రిబ్యూటర్ భరత్ ట్రేడర్స్ రమేష్ మల్లకల్. ఇక్కడ జరిగిన ప్రోగ్రాంకు Aiza Parameshwara hybrid seeds distributor Venkateswarlu, sub dealer Yogender, employees B R Naidu, Shankar, Bhimesh programme విజయవంతం చేశారు. ఈ ఫీల్డ్ ప్రోగ్రాంకు చుట్టుపక్కల గ్రామస్తులు సద్దనోనిపల్లి, కాకులారం, బూడిదపాడు, అమరవాయి, కుర్తి, రావుల చెరువు, ఎల్కూరు, మంగంపేట గ్రామాల నుంచి సుమారు రెండు వందల మంది రైతులు ఫీల్డ్ చూడడం జరిగింది. ఫీల్డ్ చూసిన ప్రతి రైతు కూడా ఇటువంటి రకం కావాలని కోరారు. జీనెక్స్ సీడ్స్ కంపెనీలో అన్ని రకాల హైబ్రిడ్ విత్తనంలో క్వాలిటీతో ఉన్నాయని మార్కెటింగ్ ఆఫీసర్ కోటేశ్వర్ రెడ్డి తెలిపారు.
అన్న, జీనెక్స్ సీడ్స్ వాళ్ళది రైతు ప్రదక్షిణ క్షేత్రం. ఇది విలేజ్ వచ్చేసి అమరాయి, రైతు వచ్చేసి రాముడు, మల్దకల్లు మండలం, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా.
అమరావతి.
రెండు ఎకరాల పైర వేసావు, రెండు ఎకరాల పైర వేసావు. ఈ రకం వచ్చేసి జీనెక్స్ సెవెన్ ఎయిట్ నైన్ రకం. ఈ రకం చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇప్పుడు నువ్వు రెండు ఎకరాలు వేసావు, ఎంత పెట్టుబడి పెట్టావు?
ఎకరా పదహైదు, ఎకరా పదహైదు వచ్చింది, ఎకరా పదహైదు వచ్చింటుంది అనుకుంటా. పదహైదు బస్తాలు వేసిన అంటారు.
ఏది
పెట్టుబడి మొత్తం ఎకరా పదహైదు ముప్పై అనుకున్నా అందాల.
రెండు ఎకరాల కలిపి ముప్పై వేలు పెట్టుబడి పెట్టినావా?
అనుకున్నావా?
ఏడు సంచులు వేసిన. ముప్పై వేలు పెట్టుబడి.
సరే సరే సరే, ముప్పై వేలు పెట్టుబడి పెట్టావు అనుకుంటున్నావు. ఇప్పుడు నేను చెప్తాను చూడు. ఇప్పుడు ఈ ఈ రకం ఒక వచ్చేసి నీకు ఎకరాకు వచ్చేసి ముప్పై ఎనిమిది నుండి నలభై నలభై రెండు క్వింటాల దాకా నీకు దిగుబడి వస్తుంది. గత రెండు సంవత్సరాల నుండి కానీ ఇక్కడ వేసుకుంటున్నారు ఈ పంట అనేది. దిగుబడి మంచిగా వచ్చింది.
అవును.
తర్వాత మన డిస్ట్రిబ్యూటరు భరత్ ట్రేడర్స్ రమేష్ రమేష్ ఇప్పుడు ఈ ఓన్లీ రబీ కాలంలోనే ఒక మూడు టన్నులు అమ్మాడు. తర్వాత నీకు ఐజ ఉంది, శాంతినగర్ ఉంది, అట్లా అనమాట. ఈ రకం అనేది చాలా బాగుంటుంది. బెండు సన్నగా ఉంటుంది, గింజ దెబ్బపాటు వస్తుంది, ఈల్డింగ్ మంచిగా ఉంటుంది ఈ రకము. నా పేరు Koteswara Reddy, marketing officer, Kurnool district. నీకు గద్వాల ఇక్కడ ఆర్డిఎస్ మొత్తం మనం చూసుకుంటాము. మీకు తెలియని మంచి నేను కాదు, నేను మీకు అందరికీ కాంటాక్ట్లో నేను ఉంటాను. మీ ఊర్లోకి అందరికీ నేను వస్తుంటాను, చూస్తుంటాము. అందుకు ఇటువంటి రకమే మీరు వేసుకొని నెక్స్ట్ ఇయర్ కానీ ఉంది. మన దాంట్లో వచ్చేసి కాటన్ ఉంది, జీనెక్స్ ఫార్టీ ఫైవ్ అనేది కాటన్ ఉంది, రైడర్ త్రిపుల్ సిక్స్ రెండు రకాలు ఉన్నాయి. స్మాల్ బౌల్ ఉంది, బిగ్ బౌల్ ఉంది. ఫార్టీ ఫైవ్ అనేది కానీ మంచిగా చేసినారు, మంచిగా ఉంది. నెక్స్ట్ మంత్ నుండి కాటన్ వస్తుంది, కాటన్ తీసుకోండి. ప్యాడీ కానీ మనకు గద్వాల రోహిణి ట్రేడర్స్ గద్వాల ప్యాడీ కానీ మంచిగా వేస్తారు. చిట్టిపట్టి సూపర్ ఫైన్, అది కానీ మంచిగా వచ్చింది. తర్వాత Avani one five zero four eight అని చెప్పి అవని ఆర్ఎన్ఆర్ రకము, అది కానీ మంచి ఈల్డ్ వచ్చింది. అది కానీ మంచిగా ఉన్నాయి. మన కంపెనీలో అన్నీ ఉన్నాయి, ఫీల్డ్ క్రాప్స్ ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి, రెడ్ చిల్లీ కాస్మో మనం ఇక్కడనే ఫీల్డే పెట్టింటిమి, అది కానీ మంచిగా ఉంది, అదే కావాలని కోరుకుంటున్నారు. రెడ్ చిల్లీ వేసే వాళ్ళు కానీ మనం ఆ రకము సమృద్ధిగా మీకు సప్లై ఇస్తాను, మీరు వేసుకోండి. మీరు ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ సంబంధంగా మీరు అమ్మారు, దీని ఈ రకము రైతులు తీసుకునే వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారు, ఏం కదా నువ్వు కానీ చెప్పవచ్చు.
అవునవును. తీసుకున్న ప్రతి ఒక్కరిని నేను అమ్- అడిగినాను, ప్రతి ఒక్కరు బాగుంది వెరైటీ అన్నారు. ప్రతి ఒక్కరు మ్యాక్సిమం నలభై ముప్పై ఎనిమిది క్వింటాలు తగ్గలేదు అన్నారు. ఆల్రెడీ వచ్చింది కదా, అర్ధ ఎకరా వేసిన రైతు కూడా మాకు ఇరవై క్వింటాలు వచ్చింది అన్నాడు.
అవును, ఓకే.
అది కూడా కనుక్కున్నాను.
ఓకే.
మంచిగా ఉంది వెరైటీ, రైతులకు కూడా నేను చెప్పగలుగుతా.
అదే గింజ ఎట్లా ఉంది?
గింజ దెబ్బపాటు ఉంటుంది, కలర్ కూడా మంచిగా ఎరుపు ఉంటుంది.
ఉమ్.
వేసుకోవచ్చు అందరు రైతులు కూడా. మళ్ళీ నెక్స్ట్ కూడా దొరుకుతాయి మన దగ్గరే. భరత్ ట్రేడర్స్ తెలుసు కదా, ఎక్కువ రోడ్డుకుంటా షాపు.
చూసినారు.
ఉమ్.
మేము
తీసుకున్నారు అమరా రైతులు మంచిగా తీసుకున్నారు.
సరేనా, ఏమన్నా డౌట్ ఉంటే రైతుని అడగండి ఒక మాట. మీకు ఏమన్నా దీనిపైన అంటే ఎట్లా పెట్టుబడి ఎట్లా కానీ దాంట్లో మెయింటెనెన్స్ ఏంది కానీ పురుగు మంది ఎన్నిసార్లు వేసినాడు, ఏమన్నా డౌట్ ఉంటే అడగండి.
అంటే మొక్కజొన్న అనేది కామన్లే, దీని గురించి అనేది ఏం లేదు.
పురుగు మందులు ఏమేమి వేసినావు? పురుగు మందు ఒకసారి, ఒకసారి మందు కొట్టినాను, రెండు సార్లు సుక్కల మందు వేసినాను, మూడు సార్లు మందు చల్లినా.
మనము ఒకటే మనం ఆలోచన చేసుకోవాల్సింది.
మూడు సార్లు మందులు ఏమేమి చల్లావు? మందులు అడుగు
పెద్ద గోమర మా వాడు ఉన్నాడు, మా షాప్లో ఉన్నాడు, మందు షాప్లో మా కొడుకున్నాడు.
అవును, కొడుకు తెచ్చి నువ్వు చేసినావు.
వాడు అట్లా వాడిని తెలుసు అనమాట. ఆడ ప్రోగ్రాంలో ఉన్నాడు మన షాప్లో. ఇప్పుడు యాదానికి ఏదానికి వెళ్ళాను చెప్పినాడు, అట్లా వేసినాము. ఏడు దంతులు, ఏడు దంతులు, ఏడు దంతులు వేసినాం.
తెచ్చినా నువ్వు చేసినావు. సంతులు అయితే ఏడు సంతులు వేసినావు ఎకరాకి,
రెండు ఎకరాలు ఏడు దంతులు వేసినాం.
రెండు ఎకరాలకి ఏడు సంతులు వేసినావు.
మాట్లాడు.
ఏడు దంతులు వేసినాం.
ఓకే
అప్పుడు పద్నాలుగు దంతులు వేసినాం.
ఓకే.
అన్న, రైతు సోదరులకంతా విజ్ఞప్తి, ఇది రైతు ప్రదక్షిణ క్షేత్రము. ఈరోజు అమరాయి గ్రామము, మల్దకల్ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా. రైతు వచ్చేసి రాముడు. రెండు ఎకరాల పొలంలో జీనెక్స్ సీడ్స్ సెవెన్ ఎయిట్ నైన్ రకము మొక్కజొన్న వేసినాడు. ఈ రకం వచ్చేసి క్వాలిటీ పరంగా కానీ రంగు పరంగా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. గింజ దెబ్బపాటు ఉంటుంటుంది, బెండు సన్నగా ఉంటుంది, బెండు సన్నగా ఉంటుంది. ఈల్డ్ వచ్చేసి ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు క్వింటాల దాకా రావచ్చు. ఈ రకము భరత్ ట్రేడర్స్ రమేష్ మందకల్ షాప్ నుండి ఇప్పుడు ఓన్లీ రబీకి వచ్చేసి కానీ ఓ మూడు టన్నులు అమ్మాడు.
వందకలు.
ఈ రకం చాలా బాగుంది. అందరూ ఇటువంటి రకాలే మీరు వేసుకోండి. మళ్ళీ మా కంపెనీలో వచ్చేసి కాటన్ ఉంది, జీనెక్స్ సీడ్స్ ఫోర్ ఫైవ్ అనే రకం ఉంది, స్మాల్ బౌల్. తర్వాత రైడర్ త్రిబుల్ సిక్స్ అనేది ఒకటి ఉంది, శివా నైన్ అనేది ఉంది, కాటన్ ఉంది, ప్యాడీ ఉంది.
పది కేజీల ప్యాకెట్ ప్యాడీ, రీసెర్చ్ ప్యాడీ చిట్టిపొట్టి అనేది మీరు ఏంటారు చిట్టిపొట్టి మన ఏరియా దాని సూపర్ ఫైన్ సన్నగా ఉంటుంది, మంచిగా వస్తుంది. తర్వాత Avani one five zero four eight అని ఆర్ఎన్ఆర్ రకము అది ఉంది. కందులు ఉన్నాయి రెడ్ గ్రామ్. తర్వాత రెడ్ చిల్లీ, రెడ్ చిల్లీలో మనం మొన్న కాస్మో కానీ మనం ఫీల్డ్ పెట్టాం, మంచిగా ఉంది. Nine nine zero eight one Cosmo nine zero eight one రకము పచ్చికి పండుకు వస్తుంది. మనకు పచ్చిది కాయ మనకు అనుకూలంగా ఉందంటే మనం ఓ రెండు కోతలు తెంచుకొని కానీ మళ్ళీ మనం పండుగ అమ్ముకోవచ్చు. సరే పచ్చికి మనకు రేట్ లేదనుకుంటే మనం పండుగ పెట్టుకొని కానీ మనం కంటిన్యూ చేసుకోవచ్చు, మంచి ఈల్డింగ్ వస్తుంది. కనుక మనకు జీనెక్స్ సీడ్స్ సంబంధించిన రకం మొక్కజొన్న ఈ రకము ఇటువంటి రకాలే మీరు వేసుకోండి. మాలాంటి కంపెనీలు ఎంచుకోండి. మీకు మంచి నాణ్యత విత్తనం ఇచ్చేస్తాము, మంచి భరోసాని ఇస్తాము. మీకు నేను గత ఇరవై సంవత్సరాల నుండి ఈయన తిరుగుతున్నాను. మీకు రైతులకు అందరికీ నేను తెలియని వ్యక్తినేం కాదు. నా పేరు Koteswara Reddy, Genex seeds marketing officer, Kurnool జిల్లా, నంద్యాల జిల్లా, గద్వాలు ఈ ఆర్డిఎస్ బిల్ట్ మొత్తం చూసుకుంటాను. కనుక మన కంపెనీ రకాల్లో ఏ విత్తనం వేసినా కానీ మీకు కంపెనీ పరంగా క్వాలిటీ పరంగా ఫుల్ భరోసా ఇస్తాము. మీకు ఏదైనా కానీ మా నెంబర్స్ కాంటాక్ట్లో ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కానీ మేము వచ్చి చూసి మీ పొలాలు చుట్టూ చూసి మీకు సొల్యూషన్ కానీ ఇస్తాము మేము. అందుకు మీరందరూ వచ్చి మా దాన్ని చూసి మీరు సంతోషంగా ఈ రకం చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
అన్న మాట్లాడు మాట్లాడు.
నరసింహ, ఏం మాట్లాడుతున్నా?
ఆ? కట్.
రైట్.